NEET పరీక్ష కొత్త తేదీ వెల్లడైంది. ఈ మేరకు National Board of Examinations and Medical Sciences ఒక ప్రకటన విడుదల చేసింది. ఆగస్టు పదకొండవ తేదీన ఈ పరీక్షలను నిర్వహిస్తామని బోర్డు తెలిపింది. రెండు షిఫ్టుల్లో ఈ పరీక్షలు ఉంటాయని తెలిపింది. NEET పరీక్ష రద్దుపై పెద్ద ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ దేశవ్యాప్తంగా దుమారం చెలరేగిన విషయం తెలిసిందే. గుజరాత్లో పది లక్షల రూపాయలకు NEET పరీక్ష పేపర్లను అమ్ముకుంటున్నారంటూ వార్తలు రావడం, పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, పదిహేను వందల అరవై మూడు మంది విద్యార్థులకు అదనంగా గ్రేస్ మార్కులు కలపడం వంటి వివాదాలు NEET పరీక్షలను చుట్టుముట్టాయి. ఇక NEET కౌన్సిలింగ్ను రద్దు చేయాలంటూ పలువురు అభ్యర్థులు సైతం సుప్రీంకోర్టును ఆశ్రయించడం, అటు ప్రతిపక్షాల ఉమ్మడి కూటమి India వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునివ్వడం వంటి పరిణామాలు వేగంగా సంభవించాయి. కౌన్సిలింగ్ను వాయిదా వేయడానికి మాత్రం సుప్రీంకోర్టు అంగీకరించలేదు. అప్పట్లో ఆ పరిస్థితుల మధ్య కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. జూన్ నెల ఇరవై మూడవ తేదీన పరీక్షలు ప్రారంభం కావడానికి కొన్ని గంటల ముందు ఈ పరిణామం చోటు చేసుకుంది. ఈ మేరకు కేంద్ర వైద్య ఆరోగ్య మంత్రిత్వ శాఖ కార్యదర్శి అపూర్వచంద్ర ఒక ప్రకటన విడుదల చేశారు. షెడ్యూల్ ప్రకారం NEET పీజీ పరీక్షలు జూన్ ఇరవై మూడవ తేదీన ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభం కావాల్సి ఉంది. అయితే యాభై రెండు వేల వరకు ఉన్న NEET పీజీ సీట్ల కోసం రెండు లక్షల మందికి పైగా విద్యార్థులు ఈ పోటీ పరీక్షలను రాయాల్సి ఉంది. ఇక నిమిషం ఆలస్యం అయినా పరీక్షలు రాయనీయకపోవడం అనే నిబంధన ఉండడం వల్ల దూర ప్రాంత ప్రజలందరూ, విద్యార్థులందరూ NEET పరీక్ష కేంద్రాలకు చేరుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నారు. ఆ పరిస్థితుల్లోనే NEET పీజీ పరీక్షలు వాయిదా పడ్డాయి. వాటిని వాయిదా వేస్తున్నట్లుగా ఇరవై రెండవ తేదీన రాత్రి కేంద్రం ప్రకటించింది. ఇప్పుడు తాజాగా NBEMS కొత్త తేదీ షెడ్యూల్ను విడుదల చేసింది. ఆగస్టు పదకొండవ తేదీన రెండు షిఫ్టుల్లో ఈ పరీక్షలు ఉంటాయని వెల్లడించింది.